అంటే రామాయణం మీద పరిశోధన మరి అక్కడ కేంద్రంగా ఏర్పాటు చేశారు. అప్పుల్లో వెంకయ్య నాయుడు గారితో వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. రామనారాయణంలో మరి దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కోర్సులు మేము మొదలుపెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి వ్యక్తి కూడా మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక, నాకైతే మనవరాళ్ళు అవుతారు, నాకు 65 సంవత్సరాలు ఇప్పుడు. మన మనవరాల్ని మనవల్ని అందరినీ కూడా ఈ రామాయణ సర్టిఫికేట్ కోర్సులో వారానికి 2 రోజులే తరగతులు ఉంటాయి, 2 గంటలు మాత్రమే ఉంటాయి. ఆ ఒక గంట సాయంత్రం 6:30 నుంచి 7:30 వరకు ఆన్లైన్లో రామాయణ కోర్సుని మేము ఇంట్రడ్యూస్ చేసాం. మీ అందరూ కూడా మీ పిల్లల్ని జాయిన్ చేయాలి. దానికి మన ఫణికుమార్ గారు మరి వారి యొక్క మిత్రులు అందరూ కూడా నడుం బిగించాలని వారిని కోరుకుంటూ, మీ అందరూ కూడా మీ పిల్లల్ని రామనారాయణంలో ఉన్నటువంటి వాల్మీకి రీసెర్చ్ కేంద్రంలో మీరందరూ కూడా ఆ కోర్సులో జాయిన్ చేస్తారా? చేసేవాళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి. మీ పిల్లలందరినీ కూడా రామాయణ కోర్సులో జాయిన్ చేయండి. వాళ్ళకి మన సంస్కృతి గురించి, రామాయణంలో విలువల గురించి, రాముడి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి, సీతమ్మ మహాతల్లి యొక్క గొప్పతనాన్ని గురించి, ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమాన్ని గురించి, అన్ని విలువల గురించి మేము తెలియజేయడానికి ఈ కోర్సు ఉపయోగపడుతుంది. జీవితంలో పిల్లలందరికీ కూడా అది ఉపయోగపడుతుంది. మీ అందరూ కూడా నేను మరొకసారి ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
ధన్యవాదాలు.